ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణను తెలుగు రాష్ట్రాల ప్రభుత్వాలు తక్షణమే అమలు చేయాలని కోరుతూ ఫిబ్రవరి 7వ తేదీన హైదరాబాద్లో నిర్వహించనున్న 1000 గొంతులు లక్ష డప్పుల మాదిగల మహాప్రదర్శనను జయప్రదం చేయాలని రాష్ట్ర నాయకులు కొండేపూడి శ్యాంబాబు మాదిగ కోరారు. తాళ్లరేవు మండలం పరిధిలోని సుంకరపాలెం జంక్షన్లో స్థానిక నాయకులు తాతపూడి నాగేశ్వరరావు ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో ఆయన మాట్లాడారు. ఈ సందర్భంగా జనవరి 30వ తేదీన చెలో తుని కార్యక్రమాన్ని ప్రతి ఒక్కరూ జయప్రదం చేయాలని కోరారు. గత 30 సంవత్సరాల నుంచి మందకృష్ణ మాదిగ పోరాట స్ఫూర్తిని కేంద్ర ప్రభుత్వం గుర్తించి పద్మశ్రీ ప్రకటించడం పట్ల వారు హర్షం వ్యక్తం చేస్తూ కేంద్ర ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలిపారు. రెండు తెలుగు రాష్ట్రాల్లో జరుగుతున్న మహాప్రదర్శనలను జయప్రదం చేయాలని, ఈ ప్రదర్శనలకు ప్రతి ఒక్కరూ తరలివచ్చి మాదిగల ఐక్యత చాటాలని కోరారు. ఈ కార్యక్రమంలో జిల్లా నాయకులు పెదపాటి గవరయ్య, పలివెల రాజు, కొండపల్లి రాంబాబు, పలివెల అర్జున్రావు, లంకా సంజీవరావు, పలివెల రాము, మడికి జాజిబాబు, బొంగు నాగేంద్ర, పలివెల నాని, సత్యనారాయణ, లంకా యేసు తదితరులు పాల్గొన్నారు.
ఓకే, భారతదేశంలో ఏదైతే అట్టడుగునున్నటువంటి కులాల నాయకత్వాన్ని గుర్తించినటువంటి ఈవేళ కేంద్ర ప్రభుత్వానికి ఏపీ ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి ఎంఆర్పిఎస్ అభినందిస్తూ, అలాగనే శ్రీ మాన్య కృష్ణమాదిగ గారిని అభినందిస్తూ పద్మశ్రీ అవార్డు ఇచ్చినందుకు వాళ్ళకి, సమాజానికి, ప్రభుత్వానికి వేల కొలది జోహార్లు చెప్తూ ఉన్నాం, అభినందన చెప్తూ ఉన్నాం. కానీ వర్గీకరణ చట్టబద్ధత కల్పించకుండా పార్లమెంట్లో కాలయాపన చేస్తే మాత్రం రేపు 7వ తారీఖున హైదరాబాదులో చావో రేవో తేల్చుకోవడానికి మేమంతా కలిసి హైదరాబాద్ వెళ్తూ ఉన్నాం. అందులో భాగంగానే ఈ నెల 30వ తారీఖున తునిలో రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్నటువంటి ప్రోగ్రాంకి అదొక హెచ్చరిక. ఈ రాష్ట్ర ప్రభుత్వం అలాగనే తెలంగాణ ప్రభుత్వానికి కూడా ఇది హెచ్చరిక చేస్తూ హైదరాబాదులో ఫిబ్రవరి 7వ తారీఖున జరిగే కార్యక్రమానికి ప్రభుత్వ పరంగా ఏదైనా ఆటంకాలు చేస్తే వాళ్ళు సంగతి చూస్తామని కూడా మీ ద్వారా హెచ్చరించుకుంటూ ఉన్నాం. ఎట్టకేలకు సామాజిక స్పృహ ఉన్న నాయకుడు శ్రీ మాన్య మంద కృష్ణమాదిగ గారి నాయకత్వాన్ని గుర్తించి ఈ రాష్ట్రం రికమెండ్ చేయకపోయినా తెలంగాణ రాష్ట్రం రికమెండ్ చేయకపోయినా భారత ప్రభుత్వం గమనించి ఆయనకి గౌరవ పురస్కారం చేయడం చాలా మాదిగా అనుబంధ కులాల, రెల్లీల అనుబంధ కులాల చాలా హ్యాపీ ఫీల్ అయ్యారు. అదే టైంలో వర్గీకరణ కూడా చట్టం చేస్తే ఆ రిజర్వేషన్ ఫలాలు అందుకొని మీ ఉద్యోగాల్లో బాగా డెవలప్ అవడానికి పునాది ఏర్పడుతుందని, అందుకు తగినటువంటి ఏర్పాట్లు చేయాలని అటు మోడీ గారిని, రేవంత్ రెడ్డి గారిని, చంద్రబాబు నాయుడిని ముగ్గురిని డిమాండ్ చేస్తూ మేము యాత్ర చేయబోతా ఉన్నాం. ఈ యాత్రలో భాగంగానే ఈ కాపులపాలెం శ్రీ పలివేల నాగేశ్వరరావు గారి ఆధ్వర్యంలో జరిగినటువంటి, తాతపూడి నాగేశ్వరరావు గారు జరిగినటువంటి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరుగుతుంది. మీ అందరికీ అభినందిస్తూ రేపు 7వ తారీఖున హైదరాబాదులో చావో రేవో తేల్చుకోవడానికి వర్గీకరణ తెస్తాం. అది వర్గీకరణ కాకపోతే ఆ మోహం అంతా కూడా చావు డప్పుతో తిరిగి వెళ్తామనే విషయాన్ని మీ ద్వారా తెలియజేసుకుంటా ఉన్నాం. నువ్వు మాట్లాడు.
చాలా శుభధర్మం. మాదిగులు ముద్దుబిడ్డైనటువంటి కృష్ణమాదిగ గారు 30 సంవత్సరాల సుదీర్ఘ కులం మీద పోరాటం చేసిన ఒక సామాజిక నాయకుడిగా ఆయన కేంద్ర ప్రభుత్వం గుర్తించి ఇవాళ పద్మశ్రీ అవార్డు ఇవ్వడం మా జాతికి, మా ఉపకులాలకి ఎంతో మంచి పేరు తెచ్చారు. అందుకు మోడీ గారికి మా జాతి, మాదిగ జాతి రుణపడి ఉంటుంది. అలాగే 30 సంవత్సరాల సుదీర్ఘ కృష్ణమాదిగ గారితో కొండపూడి శ్యాంబాబు గారు, అలాగే తాళరామ మండల నాయకుడు తాతపూడి నాగేశ్వరరావు గారు ఆధ్వర్యంలో ఈ తాళరామ మండలం సుదీర్ఘంగా ఆయన కూడా మాదిగల కోసం ఎన్నో కష్టాలు నష్టాలు పొందుతూ ఈవేళ రిజర్వేషన్ కోసం ఎన్నో పోరాటాలు చేసాం. ఆ పోరాటాల ప్రతిఫలమే ఈవేళ కేంద్రాన్ని తల వంచి మా మాదిగ ముద్దుబిడ్డ కృష్ణమాదిగ గారు రిజర్వేషన్ సాధిస్తున్నందుకు మా మాదిగ జాతికి, రెల్లి జాతికి, మాదిగ ఉపకులాలకు అందరికీ మేము కృతజ్ఞత తెలియజేస్తూ ఈవేళ ఈ కోపులపాలెం జంక్షన్ ఈ తాళరామ మండలంలో జరుగుతున్న ఈ మాదిగుల ఈ మహాసంగ్రామాలకు మా జాతి ముద్దుబిడ్డ అయినటువంటి కొండపూడి శ్యాంబాబు గారు, అలాగే ఆయన ఆధ్వర్యంలో జరుగుతున్న తాతపూడి నాగేశ్వరరావు ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ కార్యక్రమాన్ని మరింత జయప్రదం చేస్తున్న నా మాదిగ జాతి నాయకులకు అందరి కృతజ్ఞతలు.
పేరు పలివెల ఇజ్రాయేల్ రాజు. నా పేరు పలివెల ఇజ్రాయేల్ రాజు, కాలూరు మండలం సీనియర్ ఎంఆర్పీ సీనియర్ నాయకుడిని. ఈ సభ ఏర్పాటు చేసిన తాతపూడి నాగేశ్వరరావు గారికి, జిల్లా అధ్యక్షులు కొండపూడి శ్యాంబాబు గారికి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, మేము గత 30 సంవత్సరాల నుండి వర్గీకరణ పోరాటం, అలిపెరిగిన పోరాటం చేస్తున్నాము. దానికి సుప్రీంకోర్టు ద్వారా దానికి ఏ రాష్ట్రానికి ఆ రాష్ట్రాలు చేసుకోమని ఇచ్చింది. కానీ స్వార్థపరులైన మాలలు అడ్డుకుంటున్నారు. అది న్యాయం కాదు. మనం పంచుకుని అన్నదమ్ముల వాట మనం పంచుకుని మనం మళ్ళీ కలిసి పోరాటం చేయాలి, మళ్ళీ కలిసి మన అన్నదమ్ములే ఉండాలి అని చెప్పి మేము అడుగుతున్నాము మాల సోదరుల్ని. అలాగే కేంద్ర ప్రభుత్వం కూడా కృష్ణమాదిగ గారి గత 30 సంవత్సరాల నుండి ఆ పోరాటం చేసినందుకు గుర్తించి సామాజిక పోరాటాలు చేశారు కృష్ణమాదిగ గారు గుండె జబ్బుల పిల్లల కోసం.
రేపు వచ్చే నెల 7వ తారీఖున జరగబోయే 1000 గొంతులు లక్ష డబ్బులు కార్యక్రమానికి మద్దతుగా ఈ తాళ్ళరేవు మండలంలోని సుంకరపాలెం గ్రామంలో ఈరోజు మద్దతు దానికి ప్రకటిస్తూ ఉన్నాం. అదే సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వాలు సిఫార్సు చేయకపోయినా కేంద్ర ప్రభుత్వం కృష్ణమాదిగ గారి యొక్క ఉద్యమాల్ని గుర్తించి పద్మశ్రీ అవార్డు ఇచ్చినందుకు మేము ముందుగా కేంద్రానికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే మాదిగ జాతిని ఇప్పటి వరకు గుర్తించిన చరిత్ర లేదు. ఇప్పుడు ఆయన గుర్తించడానికి ఆయన చాలా సంతోషిస్తూ అభినందనలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఈ పురస్కార అవార్డు ఇవ్వడమే కాకుండా మాదిగ ఉపకులాలని వాళ్ళతో పడుతున్నటువంటి ఇబ్బందుల్ని గుర్తించి వర్గీకరణ చేస్తే పాలాభిషేకం చేసి ఆయనకి రుణం తీర్చుకుంటామని ఈ సందర్భంగా తెలియజేస్తూ.
సాధిస్తాం, సాధిస్తాం. మాదిగ రెల్లీల ఐక్యత, మాదిగ రెల్లీల ఐక్యత. సామాజిక బాధ్యత నెరవేర్చిన శ్రీ మంద కృష్ణమాదిగ గారి నాయకత్వం, శ్రీ మంద కృష్ణమాదిగ గారి నాయకత్వం. మాదిగ రెల్లీల ఐక్యత, మాదిగ ఉపకులాల రెల్లీల ఐక్యత. సాధించాం, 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 సాధించాం.